ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన రామకథా రసవాహిని ప్రథమ భాగము, సీతా స్వయంవరము 14వ రోజు, 6వ ప్రకరణము. రామ, సగరుడు కాలధర్మము చెందగనే ప్రజానుమతితో మంత్రులు అంశుమంతునికి పట్టము కట్టిరి. ధార్మిక ఆధ్యాత్మిక శక్తి సంపన్నుడైన అంశుమంతుడు తన పాలనమునందెట్టి లోపమును రానీక ప్రజలను కన్నబిడ్డల వలె చూచుకొనుచుండెను. ఈ రీతిగా కొన్ని సంవత్సరములు రాజ్యము చేసి వృద్ధాప్యము ప్రారంభము కాగానే తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారం అప్పచెప్పి పినతండ్రులను పునీతులను గావించు ఉద్దేశ్యముతో గంగను భూమి మీదకు దింపుటకు తగిన తపం వనరించుటకై హిమాలయములకు వెళ్ళెను. కాని కృతకృత్యుడు కాకుండెను. తలంపును నెరవేర్చుకొనకయే కాయమును వీడెను. దిలీపుడు తండ్రి ఆశయమును తెలుసుకుని దానిని నెరవేర్చుటకు ఉపాయములు అనేకములు సలపసాగెను. అనేక యజ్ఞయాగాది సత్కార్యములు కావించెను. తండ్రి ఆశయము తీర్చలేనివాడునైతినను విచారముతో కడకొక రోగిగా మారిపోయెను. శరీర మనోబలములు సన్నగిల్లకనే తన కుమారుడైన భగీరథునకు రాజ్యాభిషేకము చేసి తన ఆశయమును నెరవేర్చమని అతనికి బోధించి గంగను భూమికి కొనవచ్చుటే తన ప్రధాన ఆశయమని నొక్కి చెప్పి కడకు ప్రాణములు వీడెను. భగీరథుడు తేజోవంతుడు. తండ్రి ఆశను పూర్తి చేస్తునని వాగ్దానము చేసెను. రాజ్యమును అతి జాగ్రత్తతో పరిపాలించుచుండెను. ఎంత కాలమైనను భగీరథుడు సంతానము కలగనందున తాను కూడాను విచారమగ్నుడై సంతానము లేని కొరత ఒకవైపునను, గంగను భూమిపైకి కొనితెత్తునన్న తండ్రికిచ్చిన వాగ్దానము మరి ఒక వైపునను అతనిని బాధించుచుండ తగిన సమయమును గమనించి రాజ్యపాలనము మంత్రులకు అప్పచెప్పి గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళి మండుటెండలో మాసమునకు ఒక పూట మాత్రమే ఆహారము తీసుకుని జితేంద్రియుడై ఘోర తపము ఆచరించెను. తపమునకు మెచ్చి భగవంతుడు సంతుష్టుడై, నాయన భగీరథ, ఏమి కావాలనో కోరుకొమ్మని సెలవిచ్చెను. భగీరథుడు కన్నులు తెరచి కోటి సూర్యకాంతులు దర్శించి నమస్కరించి, స్వామి, మా ముత్తాతలను పునీతులను గావించుటకై గంగను భూమిపై ప్రవహింపచేయుము. ఇక్ష్వాకుల వంశము నాతో కృషించిపోకుండా వంశాభివృద్ధిని అనుగ్రహింపుము అని పాదములపై పడెను. అంత హరి, నాయనా, మొదటి కోరిక మహా దుర్లభమైనది, అయినను నెరవేర్తును. ఇక నీకు సుపుత్రుడు పుట్టి వంశాభివృద్ధిని కాంచగలడు, లెమ్ము అని ఆశీర్వదించి, భగీరథ, గంగ మహాతీవ్రగామిని. అది భూమిపై పడగనే భూమి భరించలేదు. భరించునంతటి శక్తి లేకుండుటచే నీవు భూపతివి కనుక కొంత యోచించవలెను. గంగ ఒకే తూరి భూమిపై దుమికిన మహాప్రమాదము సంభవించును. కాన పరమేశ్వరుని శిరస్సున ప్రవేశించి అచ్చటి నుండి మెల్లగా భూమిపై ప్రవహించిన భూలోకవాసులకు సుక్షేమమేర్పడునని తెలిపి వెళ్ళెను. అప్పటి నుండి భగీరథుడు హరుని గూర్చి తపం ఆచరించి హరుని ప్రసన్నుని గావించుకునెను. హరుడు తన శిరము నుండి గంగను 7 పాయలుగా ప్రవహింపచేసుకునెను. హ్రాదిని, నళిని, పావని అని 3 పాయలు తూర్పునకు ప్రవహించెను. సుశక్షు, సీత, సింధు అను పేర్లతో పడమటి దిక్కునకు ప్రవహించెను. 7వ పాయ భగీరథ రాజర్షి వెంట బయలుదేరెను. భగీరథుడు ఎటు వెళ్ళినా గంగ అటువైపునకు మలుపులు తిరుగుతూ కడకు అతనిని ముత్తాతల భస్మమై ప్రవహించు లోకములోని వారలను కూడా పునీతులను చేసి పావన గంగోదకముతో సర్వపాపములను పరిహారము కావింపచేసెను. భగీరథుడు గంగను భూమిపైకి కొనివచ్చుట చేత గంగకు తండ్రి భగీరథుడని కూడాను పిలవజొచ్చిరి. గంగను భాగీరథి అని కూడాను పిలవజొచ్చిరి. ఆ జలముతో భగీరథుడు సగరపుత్రులకు తర్పణములు విడిచి అయోధ్యకు చేరి తన తండ్రి తాత ముత్తాతల అభిష్టమును నెరవేర్చగలిగితినను ఆనందముతో రాజ్యమును ఏలుచు ప్రజల మన్ననలను అందుకొనుచు కాలమును గడుపుచు కడకు కాయమును వీడెను అని విశ్వామిత్రుడు రామవంశీయులను గురించి ఘనముగా తెలుపుచుండగా రామలక్ష్మణులు అతి శ్రద్ధతో వినుచుండగా అర్ధరాత్రి ఆయను. అందరూ శయనించవచ్చునని విశ్వామిత్రుడు ఆజ్ఞ చేయగా అందరూ గురువునకు నమస్కరించి ఇసుక తిన్నులపై పరుండిరి. రామలక్ష్మణులు గురువాజ్ఞను మీరలేక వెళ్ళి పరుండిరే కాని వారలకు నిద్ర పట్టలేదు. గంగను గురించిన అద్భుత చరిత్రను స్మరించుచూ ఉండగానే తెల్లవారెను. అందరూ లేచి స్నాన సంధ్యాదులు గావించి ప్రయాణమునకు సంసిద్ధులైరి. పడవ సిద్ధముగా నున్నదని ఋషికుమారులు చెప్పగనే అందరూ వెళ్ళి పడవలో కూర్చుని పవిత్ర నదిని దాటిరి. ఉత్తర దిశకు చేరిరి. సుందరమైన వన సౌందర్యమును తిలకించుచు ప్రయాణము చేయదొడిగిరి. కొంత దూరమట్లు నడుచుచుండగానే ఒక విశాల పట్టణము అతి సౌందర్య భవనములతో వారలకు అగుపడెను. అంత రాముడు విశ్వామిత్రుని చూచి, స్వామి, ఈ సుందరమైన వనము అతి విశాలమైన పట్టణము కనిపించుచున్నది కదా, అది ఏ రాజ్యమయ్యుండవచ్చును అని అడుగా, రామ, అది మనకు అతి సమీపములో నుండినట్లు కనిపించుచున్నది. కానీ దానిని చేరుటకు కాలము అధికమగును. బహుశా సాయం సమయము కావచ్చును. సమీపమునకు వెళ్ళిన తరువాత ఆ పట్టణపు పూర్వవృత్తాంతము తెలుపుదును. మొదలు దారి నడువుము అని చిరునవ్వుతో తెలిపిన మాటలను అతి శ్రద్ధగా విని మారుమాటాడక నడకను సాగించిరి. పల్లెమునకు దిగినప్పుడు అసలు గ్రామమేమీ కనిపించుటలేదు. కొంత మెట్టుకు రాగానే అతి సమీపమునకు వచ్చినట్లు కనిపించును. ఈ రీతిగా నడచి నడచి విశ్వామిత్రుడు చెప్పినట్టులా సాయం సమయమునకు ఇంకనూ పట్టణంలో ప్రవేశింపలేకపోయిరి. ఎటులనో సంధ్యాకాలమునకు సమీపమునకు చేరి స్నాన సంధ్యాదులు ఆచరించి విశాలమైన ప్రదేశమున గుమిగూడి విశ్రాంతి తీసుకున్న సమయమున రాముడు ప్రశ్నించెను. స్వామి, సమీపమును చేరితిమి కదా, పురవృత్తాంతము వివరింతురా అని ప్రార్థించగా విశ్వామిత్రుడు, నాయన, నేను కూడా దానినే తలంచుచుంటిని. మనసెరిగిన వాడవనుట నాకు తెలిసియు మాయ మధ్య మధ్య అట్లు వికార మార్గమున పడత్రోయును. మనసు స్వాధీనమందుంచుట అందరికీ సాధ్యం కాదు. నా బోటివానికే దానిని వశమునందించుకుంటా అసాధ్యముగానున్నది. ఇక సామాన్యుల సంగతి చెప్పనవసరము లేదు. పురవృత్తాంతము నీవు మరచితివేమోనని తలంచుచుండగనే తిరిగి నీవు దానిని గురించి ప్రశ్నించుట సర్వజ్ఞుడవనుటకు వేరు ప్రమాణమెందుకు? రామా, పూర్వము కశ్యపునకు అతిథి దితి అను ఇరువురు సతులుండిరి. వారిలో దితిపుత్రులు మహాబలవంతులు, అదితిపుత్రులు మహాధార్మికులుగా నుండి దినదిన ప్రవర్ధమానులై పెరుగుచుండిరి. వారలను చూచి తల్లిదండ్రులు అమితానందమును పొందుచుండిరి. ఒకనాడు అతిథిపుత్రులు దితిపుత్రులు ఇరువురు గుంపుగా చేరి వార్ధక్యం, మరణము, అనారోగ్యములు లేకుండా ఉండవలెనన్న దానికి ఉపాయమేమి అని తర్కించుకునిరి. కడకు పాలకడలిని చిలికినా అందులో అమృతము పుట్టునయ్యు, ఆ అమృతమును త్రాగిన జరామరణములు లేకుండుననియు వారు నిశ్చయించుకొని మందర పర్వతమును కవ్వముగను వాసుకి అను సర్పమును త్రాడుగును చేసుకుని క్షీరసముద్రమును చిలుకుటకు మొదలుపెట్టిరి. అట్లు చాలా కాలము మదించగా వాసుకి మొగము నుండి విషపు బిందువులు కార మొదలుపెట్టెను. అంత వాసుకి బాధను సహించుకొనలేక మహాక్రోధముతో పర్వతమునందలి రాళ్లను కరువ మొదలిడెను. దాని నుండి కారు విషబిందువులు మంటలుగా కనిపించెను. అంత దితిపుత్రులు ఈ విషజ్వాలలకు మండిపోదుమేమో అను భయముతో దైవమును ప్రార్థించిరి. అంత విష్ణువు ప్రత్యక్షమై నిలచెను. అంత దితిపుత్రులు, స్వామి, దీనిని భరించలేము, రక్షించుమని కోరగా హరుడుగా మారి, నాయనలారా, దేవతలకు అగ్రజుడు నగుటచే క్షీరసముద్రమున మొట్టమొదట పుట్టిన దాన్ని అగ్రనైవేద్యముగా భావించి స్వీకరింతునని తెలిపి నిదానము చేయక హాలాహలమును త్రాగెను. అంత దితి అతిథిపుత్రులు నిర్భయులై తిరిగి మందర పర్వతమును చిలక మొదలుపెట్టిరి. కవ్వముగానున్న మందర పర్వతము సముద్రములో మునిగిపోవచ్చును. ఇది గమనించి తిరిగి దైవమును ప్రార్థించిరి. అంత విష్ణుమూర్తి వారలకు సాక్షాత్కరించి, నాయనలారా, దిగులు అందకుడు అని అభయమిచ్చి తాను తాబేలు రూపము ధరించి పాలసముద్రమున చేరి మందరగిరి క్రింద భాగమున తన వీపును ఆనించెను. కశ్యపపుత్రులు సంతసించి విష్ణువును అనేక విధములు స్తుతించిరి. అంత పాలకడలి నుండి దండ కమండలధారి అయి ధన్వంతరి పుట్టెను. దితి అతిథి పుత్రులు ఆశ్చర్యముగా చూచుచుండగానే ఒక విధమగు రసము ఉద్భవించెను. క్రమక్రమముగా ఆ రసము కూడా గోళాకారము ధరించి క్షణములో పగిలెను. అందులో నుండి మహావర్చస్వినులు అనేక మంది బయలుదేరిరి. అట్లు వచ్చిన వారిలో అందరూ కన్యపడుచులే. రసము నుండి పుట్టుట చేత వారలు అప్సరసులు అను పేరుతో పిలువబడిరి. వారు దితిపుత్రులను అతిథిపుత్రులను పెండ్లాడ అనేక విధములు ప్రార్థించ ప్రయత్నించిరి. కానీ వారెవ్వరూ అంగీకరించనందున వారు స్వేచ్ఛ విహారులైరి. అంతటా పాలసముద్రము నుండి వరుణుని కూతురగు వారుని సురను తీసుకుని బయటికి వచ్చెను. అంత దితిపుత్రులు ఆ సురను పుచ్చుకొనుటకు అంగీకరింపలేదు. అతిథిపుత్రులు ఆ సురను పుచ్చుకొనిరి. సురలు పుచ్చుకొను వారు సురులు, సురను పుచ్చుకొనని వారు అసురులు ఐరి. ఆ పాలసముద్రము నుండి చివరికి అమృతము ఉద్భవించెను. ఆ అమృతమును అందుకొనుటకై దితిపుత్రులు అతిథిపుత్రులు పోట్లాడుకొనుటకు సిద్ధమైరి. కడకు అతిథిపుత్రులు దితిపుత్రులు అనేక మందిని చంపిరి. కులక్షయము అయ్యే అంతటి పోరాటముగా మారెను. ఆ యుద్ధమునకు లోకములే దద్దరిల్లినవి. భయాందోళనలు వ్యాపించెను. అంత విష్ణువు సుందరమైన స్త్రీవేషమును ధరించి అందరినీ మోహమును ముంచి అమృతమును అంతర్ధానము చేసెను.
దితిపుత్రులందరూ హతమైపోయిరి. ఈ దుఃఖవార్త తెలియగనే దితి మహాప్రళయము సంభవించినట్లు దిగులొంది ఘోరముగా ఏడ్వసాగెను. కశ్యపుడెంత ఓదార్చినను ఆమె దుఃఖము శమింపదాయే. ఎటులో కశ్యపుడు మంచి మాటలతో ఓదన సలిపి కొంత శాంతపరిచెను. దితి దుఃఖమును లోలోన మృంగుచూ పతిని చేరి, నాదా, ఇది న్యాయమా? ఇరువురు మీ పుత్రులే కదా, కడకు నన్ను పుత్రులు లేని దానిగా చేసితిరే. నా గతి ఇంతేనా? ఒక పుత్రుడనైనను మిగిలి రాలేదే. అల్పాయుష్కులగు అనేక కొడుకుల కంటే చిరంజీవి అయిన ఒక్క కొడుకుండినా చాలు కదా అని గొల్లున ఏడవసాగగా కశ్యపుడు ఓదార్చి, సతి, దీర్ఘాయుష్కుడగు పుత్రుడు కావలెనని తపస్సు చేయుము, నిష్ప్రయోజనమైన దుఃఖమును మరిచిపొమ్ము అని ఆదేశించగా తక్షణమే భర్తకు నమస్కరించి ఇంద్రుని జయించునంతటి పుత్రుడు ప్రాప్తించవలనని తపస్సునకు బయలుదేరెను. అంత కశ్యపుడు, దితి, తపమన్నా సామాన్యము కాదు. చివరి వరకు శుచిగా వ్రతనిష్టను వీడక సలిపిన దైవము తప్పక ఫలించునట్లు అనుగ్రహించును. శుచి దీక్ష అత్యవసరము. వాటిలో ఎట్టి లోటు రానీయక చూచుకొమ్ము, వెళ్ళిరమ్ము అని ఆజ్ఞ ఇచ్చెను. అంత దితి కుశప్లవము అనే ప్రదేశమున చేరి పతి తెలిపినట్లా శుచి అయి దీక్ష ప్రారంభించెను. ఇంతలో దేవేంద్రుడు ఆమె వ్రతనిష్టను పరీక్షింపగోరి వెంటనే పరిచారకుని వలె బయలుదేరెను. దితివ్రతము ఫలించెను. దైవానుగ్రహముచే గర్భము దాల్చెను. దినములు నెలలు గడిచెను. మిట్ట మధ్యాహ్నమున కొంత అలసి నిద్రపట్టినట్లు సూచనలు కలగగానే దితి నిద్రపారవస్యమున తలవైపు కాళ్ళు, కాళ్ల తట్టున తల పెట్టుకొని తల విరియపోసుకొని నిద్రించెను. అంత దేవేంద్రుడు తపోనిష్ఠకు శుచికి భంగము కలుగుటను గమనించి యోగశక్తితో ఆమె గర్భముననున్న పిండమును ముక్కలుగా చేసెను. అంత పిండములో నుండి రోదన వినిపించుచుండా మారుదహ మారుదహ అనుచు ఇంద్రుడు ఓరడించుచుండెను. మారుదహ అంటే ఏడవకు అని అర్థము. దితి బాధచే మేల్కాంచి చూడగా రక్తము స్రవించుచుండుటను చూచి విలపింపబూనెను. అప్పుడు ఇంద్రుడు హస్తములు జోడించి, అమ్మా, క్షమింపుము, వ్రతనిష్టాభంగము గావించితివి. జుట్టు విరయిపోసుకుని కాళ్ళతట్టున తలపెట్టుకొని నిదురించితివి. అందువలన వ్రతనిష్టకు శుచిభంగము జరిగినది. సందు దొరికినప్పుడు శత్రువు ఓరకుండునా నన్ను సంహరించు వానిని నీ గర్భమున నేను మాత్రము ధర్మవిరుద్ధముగా సంహరించలేదు. వ్రతనిష్టకు శుచి ప్రధానమన్న విషయము నీకు తెలియను. అది విరుద్ధముగా మారుటచే సమయమును గమనించి నా రక్షణ నేనుగా చూచుకొనుటలో తప్పు లేకుండుటచే అట్లు చేసి తిని. గర్భము 7 ముక్కలుగా మారెను కనుక వారు దేవతల వలె ఏడుగురు మరుద్గణాలుగా నుండునట్లుగా కావింతునని వరమిచ్చి వెళ్ళెను. రామ, ఇంద్రుడు దితి ఇరువురును ఈ విధమైన ఒప్పందము జరుపుకున్న పవిత్ర స్థలమే ఈ స్థలము. ఇక్కడే ఇక్ష్వాకులకును అలంబుసాదేవికిన్ని ఒక కుమారుడు పుట్టెను. అతడే విశాలుడు. ఆ విశాలుడు నిర్మించిన దేశమే ఈ విశాల దేశము. విశాలునికి హేమచంద్రుడు పుట్టెను. అతడు మహాబలవంతుడు. అతనికి సుచంద్రుడు పుట్టెను. అనగా విశాలుని మనముడు సుచంద్రుడు. సుచంద్రుడు పెరిగి పెద్దవాడై వివాహమాడెను. అతనికి భూమాశ్రుడును, ధూమాశ్రునికి సంజయుడును, ఆ సంజయునికి సహదేవుడును పుట్టిరి. సహదేవుడు శ్రీమంతుడు, మహాధార్మికుడు, బలశాలి. అతని పాలన చాలా కాలము జరిగెను. అతనికి కుశాశ్వుడు అను కుమారుడు కలిగెను. అతని కుమారుడే సోమదత్తుడు. సోమదత్తునికి కాకుస్తుకుడు పుట్టెను. ఆ పరాక్రమశాలి పుత్రుడే సుమతి. ఇప్పుడు ఈ విశాల పట్టణమును పరిపాలించునతడే సుమతి. అతడు మహాగుణశాలి, దేవతలతో సమానుడు. రామ, ఈనాడు ఈ విశాల పట్టణమున సుఖముగా శయనించి రేపటి దినమున జనకమహారాజు పట్టణమునకు పయనమగుదుము అని తెలుపుగా అందరూ ఆనందించిరి. ఇంతలో విశ్వామిత్ర మహర్షి తమ పట్టణ ప్రాంతమునకు వచ్చినట్లు దూతలచే తెలుసుకుని సుమతి తమ పరివారముతో పురోహితులతో వెళ్ళి విశ్వామిత్రుల వారిని తమ పురములో ప్రవేశించి రాజభవనమును పవిత్రము చేయమని ప్రార్థించెను. విశ్వామిత్రుడు కూడాను ఆనందించి కుశల ప్రశ్నలు చేసెను. ఇరువురు కొంత తడవు పురక్షేమములు మాట్లాడిన తరువాత రామలక్ష్మణులను చూచి సుమతి, ఈ సింహము పిల్లలు ఎవరయ్యుందురని విశ్వామిత్రుల వారిని ప్రశ్నించెను. అందులకు విశ్వామిత్రుడు, సుమతి, ఇది గొప్ప చరిత్ర, సమయం లేదు, భవనమునకు వెళ్ళిన తరువాత వివరింతును అని తెలిపి తమ వెంట వచ్చిన ఋషి శిష్యులను రామలక్ష్మణులను విశాల పట్టణమునకు బయలుదేరుడని తెలిపి తాను కూడాను లేచి సుమతితో కబుర్లు అడుగుచూ నడువదొడిగెను. పురములో ప్రవేశించగానే మంగళవాయిద్యములు మ్రోగెను. బ్రాహ్మణులు స్వస్తివాచకములు పలికిరి. విశాలపురి రాజభవనమున వారు ప్రవేశించిరి. ఆనాడు సుమతి గావించిన విందును ఆరగించి అక్కడ చేరిన పండితులతోనూ బంధుమిత్రులతోనూ రామలక్ష్మణులను గూర్చి, సిద్ధాశ్రమంలో తాను గావించిన యజ్ఞమును గూర్చి, దానిని రక్షించిన విధానమును గూర్చి విశ్వామిత్రుడు విపులముగా తెలుపుగా ఆశ్చర్యకరమైన శక్తి సామర్థ్యములు గల బాలల చరిత్రను విని చేరిన వారలు అమితానందముతో రామలక్ష్మణుల వైపు చూచుచూ సాక్షాత్కరించిన నరనారాయణుల అన్నట్లు భావించి అందరూ నమస్కరించిరి. అప్పటికే ప్రొద్దుగా వచ్చుట చేత విశ్వామిత్రులకు నమస్కరించి రామలక్ష్మణులు విశ్రాంతి తీసుకొనుటకై వారికి ప్రత్యేకముగా అమర్చిన విడిది గృహమునకు వెళ్ళిరి. తెల్లవారగనే స్నాన సంధ్యాదులు గావించి విశ్వామిత్రుల చెంతకు సకాలమునకు చేరిరి. అక్కడ సుమతికి కృతజ్ఞతలు తెలిపి మిథిలాపురికి బయలుదేరిరి. సుమతి కొంత దూరము వారలతో వచ్చి వీడ్కోలు లొసగి తిరిగి వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు శిష్య బృందముతో రామలక్ష్మణులతో నడచుచూ మధ్యాహ్నమునకు ఒక సుందరమైన వనమును చేరెను. అది పూర్వము ఎంతో అందముగా ఉండినటులా కొన్ని కొన్ని శిథిలమైన పర్ణశాలలు, యజ్ఞయాగములు చేయునట్టి అరుగులు, హోమగుండములు రాముని కంటికి అగుపడెను. అంత రాముడు చుట్టూ పరికించి ఇది ఏదో పూర్వము మహర్షులు సంచరించిన పవిత్ర వనము వలెనున్నదని విశ్వామిత్రునితో హెచ్చరించగనే విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వి, రామ, ఎంత చక్కగా గమనించితివి, సంతోషము. ఈ ప్రదేశమున ఏ మహానీయుడు నివసించియుండునో ఆ మహానీయుడు ఈ ప్రదేశమున ఎందుకు వీడవలసి వచ్చునో తెలుపుదును, వినుము. ఇది గౌతమి మహర్షి ఆశ్రమము. దేవతలు సహితము ఈ ఆశ్రమ పదాన్ని ఎంతో ప్రశంసిస్తూ ఉండేవారు. గౌతముడు తన భార్య అయిన అహల్యతో అనేక సంవత్సరములు ఇందు నివసించెను. ఘోరమగు తపస్సును ఆచరించెను. అనేక యజ్ఞయాగాది క్రతువులు సలిపెను. ఈ ప్రదేశము నిత్య కళ్యాణముతో కలకలలాడుచుండెను. గౌతముని భార్యయగు అహల్య మహాగుణవంతురాలు, చక్కని చుక్క. ఆమెను పోలిన స్త్రీలు లోకమున మరొకరు లేకపోవుటచే గౌతముడు అతి జాగ్రత్తగా కాపాడుకొని కనిపెట్టుకుని ఉండెను. ఒకనాడు ఆమె సౌందర్యమును చూచుటకు గౌతముడు ఆశ్రమమున లేని సమయమున కనిపెట్టి ఇంద్రుడు గౌతముని వేషమును ధరించి ప్రవేశించెను. అప్పుడు గుణవంతురాలైన అహల్య పతిగా భావించి అతనికి ఉన్నత రీతుల సేవలు సలుపుచుండెను. ఇంతలో నిజమైన గౌతముడు ప్రవేశించగనే ఇంద్రుడు కనిపించెను. గౌతముడు ఉగ్రుడై తన వేషమును ధరించి అహల్యతో సేవలు చేయించుకొనుచుంటివా దుర్మతి అని గర్జించెను. దేవేంద్రుడు అంతర్ధానమాయెను. ఆ రౌద్రముతో అహల్యను చూచి ఆశ్రమనాశ్రమునకు పూనుకొంటివి. ఛీ, ఒక నిమిషమైనను నేను ఇందుండ తలంచలేదు. నీ ముఖము చూడరాదు. కూడును నీరును లేక గాలిని పీల్చుచూ ఇతరుల కంటపడక పొదల చాటున పడియుండుము, నే వెళ్ళుచున్నానని గౌతముడు అగ్ని వంటి మాటలు పలుకగనే అహల్య గోడున ఏడ్చి తన యందే విధమగును తప్పు లేదనీను తాను లోతుగా విచారించలేక వేషమును చూచి పతిగా భావించి సేవలు సలిపితినే గాని అన్యభావము లేదని కాళ్ళమీదబడి ప్రార్థించగా గౌతముడు శాంతించి యథార్థమును గుర్తించి తానన్నమాట తిరిగి వెనుకకు తీసుకునరానిదగుటచే తిరిగి, అహల్య, నాకు ఆడిన మాట తప్పనను వ్రతమున్నది, అది నీకు తెలియను. కాన నీవిక్కడే పడియుండుము. త్వరలో దశరథరాముడు ఇక్కడికి రాబోవుచున్నాడు. నిన్ను చూచి కటాక్షించును, దర్శనమిచ్చును. ఆ దర్శన స్పర్శన సంభాషణలతో నీ దోషము పరిహారమగును. నీ యథార్థ రూపము తేజస్సు తిరిగి ప్రాప్తించగలదు. అప్పుడు నేను తిరిగి నిన్ను చేర్చుకుందును అని తెలిపి గౌతముడు ఆశ్రమమును వదిలి హిమవత్ పర్వత ప్రాంతమునకు వెళ్ళిపోయెను. అతను వెళ్ళినప్పటి నుండి అహల్య రూపరహితయై గాలిని పీల్చుతూ తన పతిని చేరగోరి ఘోర తపముతో పడియున్నది. ఈ ఆశ్రమము ఈ రీతిగా పాడుపడిపోయినది అని విశ్వామిత్రుడు తెలుపగనే రామచంద్రుడు అమిత ఆశ్చర్యమును ప్రదర్శించి, ఏమి నా రాకకై వేచియున్నట్లు తెలుపుచున్నారే, పాపము, ఆమె ఏ ప్రదేశమున తపమాచరించుచున్నదో తెలుసుకొనగోరుచున్నాను అని రాముడు ముందుకు నడవగనే విశ్వామిత్రుడు లక్ష్మణుడు అతనిని అనుసరించిరి. మహారణ్యమున పొదలను దాటి శిథిలమైన పర్ణశాలలో ప్రవేశించిరి. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.